Visakha dairy chairman Adari Anand Kumar ఇప్పుడు మరో పార్టీ మారబోతున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరడానికి ముహూర్తం సిద్ధం చేసుకున్నారు. బుధవారం ఆనంద్ కుమార్ రాజమండ్రిలో bjp రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో చేరబోతున్నారు. పాల వ్యాపారంలో ఆంధ్ర కురియన్ గా పేరొందిన ఆడారి తులసిరావు తనయుడు ఆనంద్ కుమార్ తొలుత తెలుగుదేశం పార్టీలో కొనసాగి 2019 ఎన్నికల్లో TDP అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక కొంతకాలం రాజకీయ ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం visakha dairy పై కన్నేసింది. visakha dairy లో లోపాలను ఎత్తిచూపి ప్రభుత్వం దాడులకు సమాయత్తం అవ్వడంతో ఆడారి ఆనంద్ కుమార్ తో పాటు ఆయన సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్మన్ రమాకుమారితో సహా వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. దురదృష్టవశాత్తు 2024 ఎన్నికల్లో ఆడారి ఆనంద్ కుమార్ వైఎస్ఆర్సీపీ visakha పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసి కూటమి ప్రభంజనంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబుపై ఓటమి చెందారు. ప్రధానంగా ఆడారి ఆనంద్ కుమార్ను రాజకీయ నేత అనే కంటే గొప్ప వ్యాపారవేత్తగా జనం చర్చించుకుంటున్నారు. ఏరుదాటాక సహాయం చేసిన వారిని విస్మరించడం ఆయన నైజంగా visakha, అనకాపల్లి జిల్లాల్లో రైతులు, జనం చర్చించుకుంటున్నారు. దీనికి తోడు visakha dairy లో అవినీతి ఆరోపణలు వెల్లువెత్తడం, సాక్షాత్తు speaker చింతకాయల ayyannapatrudu, Janasena నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపణలు సంధించడంతో andhrapradesh అసెంబ్లీ సభా సంఘం నుంచి ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్, జ్యోతుల నెహ్రూ, బొండా ఉమా, వెలగపూడి రామకృష్ణబాబు, గౌతు శిరీష తదితరులు ఇటీవలే విచారణ జరిపారు. ఈ నేపథ్యంలో ఆడారి ఆనంద్ కుమార్ భారతీయ జనతా పార్టీలో చేరడానికి ప్లాన్ చేశారు. ఇందుకు visakha, అనకాపల్లి జిల్లాల్లో తెలుగుదేశం, Janasena, bjp పార్టీల నుంచి పలువురు బలమైన నేతలు పరోక్షంగా సహకరించడం, ఇలా ఆయనను రానియ్యొద్దంటూ speaker ayyannapatrudu అభ్యంతరం చెప్పిన ఆనంద్ కుమార్ భారతీయ జనతా పార్టీ నేతలు తివాచీ పరిచి మరీ రాజమండ్రిలో బుధవారం bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో చేర్పించడానికి రంగం సిద్ధం చేశారు. ఇలా ఆనంద్ కుమార్ చేరికతో కూటమి పార్టీలకు బీటలు వారినట్లేనని ఆయా పార్టీల్లో చర్చించుకుంటున్నారు.
ఇష్టం ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి, ఇష్టం లేని మాట తిట్టకండి. ఇక్కడ bjp నాయకులు ఉన్నారు, Janasena నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసింది ఏంటంటే, గత 5 సంవత్సరాల దుర్మార్గమైన పరిపాలన చేసి మన కార్యకర్తల మీద, మన మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన నా కొడుకుల్ని అవన్నీ కూడా పార్టీలో జాయిన్ చేసుకుంటారు.
ఏ మనకు లేరా? ఇంత సైన్యం ఉంది, ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతమంది కుర్రవాళ్ళు ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, ఇంకెందుకు మనకని? నిన్నటి వరకు మనం తిట్టిన వాళ్ళు, నిన్నటి వరకు మనం కేసులు పెట్టిన వాళ్ళు ఇంకా పార్టీలోకి వచ్చేస్తారండి. దాన్ని మీరు ఎవరు దయించి నమస్కారం పెట్టి అడుగుతాను, నమస్కారం పెట్టి అడుగుతాను. వద్దండి, ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతంగా పరిపాలన చేద్దాం, ప్రశాంతంగా అభివృద్ధి చేద్దాం. దాన్ని మీరు అందరూ సహకరించండి.
వేల కోట్ల వ్యాపారవేత్త ఇలా visakha లో దర్జాగా చేరకుండా ఎక్కడో రాజమండ్రిలో చేరడమేంటని పలువురు విమర్శిస్తున్నారు. Janasena, TDP వద్దన్న నేతలను భారతీయ జనతా పార్టీ ఆదరించడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కూటమిలో సమిష్టి నిర్ణయాలు లేవని, దీనివల్ల bjp భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉంటుందోనని ఆయా మూడు పార్టీల్లో నేతలు, శ్రేణులు చర్చించుకుంటున్నారు. ఇంత మాత్రానికి సభా సంఘం ఎందుకు వచ్చినట్లని జనం అధికార కూటమి ప్రభుత్వ తీరును ఆక్షేపిస్తున్నారు.